Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వేరియస్ సైజ్ పెరల్స్తో 17 ఇంచెస్ నెక్లెస్ చేయుట. వేరియస్ సైజ్ పెరల్స్తో 17 ఇంచెస్ నెక్లెస్ తయారు చేయుటకు కావలసిన material: 0.11 mm pearls, 0.6 mm pearls, 0.3 mm pearls, white nylon thread, ఒక చాలా సన్నగా ఉండే needle, medium size eye pins, small size head pins, big size head pins, micro plated small back chain with hook, ear hooks, straight nose plier, కొత్తిమీర వైర్, B7000 multipurpose adhesive. ఇప్పుడు వేరే సైజ్ పెరల్స్తో 17 ఇంచెస్ నెక్లెస్ తయారు చేద్దాం. మొదటగా 1 మీటర్ నైలాన్ థ్రెడ్ని తీసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్మాల్ నీడిల్ తీసుకొని నీడిల్ ఐలోనికి ఇందాక తీసుకున్న నైలాన్ థ్రెడ్ ఒక ఎండింగ్ తీసుకుని ఇలాగా రెండు లైన్ల కింద తీసుకుని ఎండింగ్ని స్మాల్ బ్యాక్ చైన్ రింగ్లోనికి ఎక్కించి ముడేసుకోవాలి. ఇప్పుడు ఇందాక తీసుకున్న రెండు నైలాన్ థ్రెడ్ ఎండింగ్స్ని తీసుకుని స్మాల్ బ్యాక్ చైన్ రింగ్లోనికి ఈ విధంగా ఎక్కించి గట్టిగా ముడి వేసుకోవాలి.
ఈ విధంగా గట్టిగా ముడి వేసుకోవాలి. ఇందాకడ ముడి వేసిన నైలాన్ థ్రెడ్ మీద ముడి జారిపోకుండా ఊడిపోకుండా ఉండడం కోసం B7000 గమ్ముని ముడి మీద అప్లై చేయాలి. ఇలా అప్లై చేయటం వల్ల ముడి ఊడిపోవడం కానీ జారిపోవడం కానీ ఉండదు. ఈ అప్లై చేసిన గమ్ డ్రై అయిన తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇందాకడ నైలాన్ థ్రెడ్ ముడి మీద అప్లై చేసిన B7000 gum dry అయిపోయిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ థ్రెడ్లోనికి మనకి పెరల్స్ ఎన్ని కావాలంటే అన్నీ ఎలా కావాలంటే అలాగా ఎక్కించుకుని నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హెడ్ పిన్ తీసుకుని దానిలోనికి 0.11 mm పెరల్ని ఒకదాన్ని ఎక్కించుకోవాలి ఇలాగా. దాని తర్వాత 0.6 mm పెరల్ ఇంకో దాన్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత కొద్దిగా హెడ్ పిన్ని ఇక్కడ కట్ చేసుకోవాలి ఇట్లాగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా కొద్దిగా దీన్ని పక్క తిప్పుకొని తర్వాత నోస్ ప్లేయర్ని మళ్ళీ ఇక్కడ పట్టుకుని ఈ విధంగా ఇలా తీసుకోవాలి. ఇలాగ మనకి కావలసిన విధంగా ఎన్ని కావాలంటే అన్ని మోడల్స్ చేసుకుని రెడీగా చేసుకుని నెక్లెస్లోకి ఎక్కించుకుని నెక్లెస్ కంప్లీట్ చేయాలి. ముందు ఈ విధంగా పెరల్స్ని ఎక్కించుకుని సైజు వారీగా తయారు చేసుకోవాలి. దీని తర్వాత అటు ఇటు పెరల్స్ని ఎక్కించుకుని నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేయాలి.
డిఫరెంట్ సైజ్ పెరల్స్తో 17 ఇంచెస్ నెక్లెస్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ different pearl necklace 17 inches, price ₹399 only.
ఈ ఛానల్లో చూపించిన ఏ నెక్లెస్ are chain అయినా కస్టమైజ్ చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact for details Smee Creations, WhatsApp number 7416219446.
For sales and queries contact Smee Creations, WhatsApp number 7416219446. Price is negotiable. Please like, comment, share, subscribe Smee Creations. Thanks for watching Smee Creations.